Hi friends, welcome back to mana village muchatlu. Hi hello అందరికి, ఏం చేస్తారు దోస్తులు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మన ఛానల్ ని మంచిగా ఆదరిస్తారు దోస్తులు, thank you so much. ఇట్లనే ఆదరించాలి మీరు. మేము మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలని కోరుకుంటున్నాము. ఇక నిన్నటి వీడియోకి చాలా తక్కువ కామెంట్స్ వచ్చినాయి దోస్తులు. జర మంచిగా కామెంట్స్ కూడా ఇవ్వండి, ఇక కామెంట్స్ ఇవ్వండి, మంచిగా లైక్లు కూడా జర తక్కువనే వచ్చినవి. ఇక మంచిగా లైక్లు ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి దోస్తులు. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక మరి పక్కన ఉన్న బెల్ బెల్ ఐకాన్ కూడా నొక్కండి. మంచిగా మనం చేసే మనం చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ లో వస్తాయి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే ఆదరిస్తున్నారో, సబ్స్క్రైబ్ చేసుకున్నారో, ఇక thank you so much అండి. మంచిగా సపోర్ట్ చేస్తుర్రు. ఇక చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు. అయితే పదిహేను వందల మంది, మూడు వేల మంది చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ఇక జర సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని జర ఎంకరేజ్ చేయండిలా. ఇక మాకు కూడా మస్తు సంతోషం అవుతుంది. ఇక మళ్ళీ చెప్పినట్టు నాకు కూడా గట్లనే అనిపించింది. అబ్బాయి ఏందబ్బా ఇంత మంది చూస్తుర్రు, మూడు వేల దాకా చూస్తుర్రు, కానీ సబ్స్క్రైబర్లు మాత్రము తక్కువ వస్తుర్రు. ఇక ఎట్లా అనేసి ఆలోచన అయిపోయింది మాకు. ఎందుకబ్బా అంత మంచిగా చేస్తున్నాం కదా వీడియోస్, చాలా కష్టపడుతున్నాం దోస్తులు మేమైతే చాలా అంటే చాలా. ఇక చిన్న చిన్న పిల్లలు ఉంటారు మాకు, ఇక వాళ్ళని చూసుకొని చేసుకోవాలంటే మస్తు టైం పడుతుంది చెయ్యనీకే. ఇక మాకు ఎట్లయినా మీరు సపోర్ట్ చేస్తారని జర ఆశిస్తున్నాము. ఇక మనం చేసే వీడియోలో వచ్చే సన్నివేశాలు ఎవరిని ఉద్దేశించినవి కాదులా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే కొత్త కోడలి కాపురం పార్ట్ ట్వంటీ. దోస్తులు మళ్ళీసారి చెప్తున్నా, మన ఛానల్ పేరు మన విలేజ్ ముచ్చట్లు. ఇక సబ్స్క్రైబ్ చేసుకుంటే దోస్తులు జర ఎంకరేజ్ చేయండిలా. ఇక మంచి మంచి వీడియోలు తేవాలంటే మీరు మంచిగా ఉత్సాహంగా మాకు బూస్ట్ ఇవ్వాలి కదా, అందుకే చెప్తున్నాను. మంచిగా కామెంట్స్ పెట్టారు దోస్తులు, లైక్ చెయ్యర్రి. చాలా మందికి వీడియోస్ సెండ్ అవుతుంది మీరు ఇక మంచిగా లైక్లు ఇస్తే. ఇక వీడియోలకి వెళ్ళిపోదాముల్లా.
ఏం మల్లమ్మ గీడ నిలబడ్డావు బస్ స్టాప్ లా?
ఏ ఏం లేదు తాత, నా కోడలికి ఇట్లా వస్తదేమో మరి ఫోన్ చేసిందంట మా కొడుకు. ఇక వస్తా అత్తమ్మా అని చెప్పిందంట. ఇంకా పిల్లగానికి పని ఉండిపోలేదు, పిల్ల వస్తుంది కదా జర ఇట్లా వాడదాం బస్ స్టాప్ లా అని చెప్పేసి వచ్చిందట. ఇక ఏమో ఏ బస్సుకు వస్తుందో తెలియదాయి. ఇక ఆమె ఫోన్ కలుస్తలేదు గట్ల అని చెప్పేసి ఇప్పుడు గిట్లా వస్తుందేమో అని చెప్పేసి ఇక బస్ కోసం ఆగినా. సరే గాని నువ్వు వేడుకోతున్నావు గిట్లా,
ఏ ఇంట్లో ఎక్కడ పొద్దు పోతలేదు మల్లమ్మ, ఇక గట్ల తిరిగి వస్తామని చెప్పేసి మెల్లగా వెళ్ళినా.
మా అవ్వేం చేస్తుంది?
ఆ ఏమో ఎక్కడికన్నా కూలి గిట్ల పోతుందో ఏమో మరి, పొద్దున్న లేచింది దబ్బ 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 ఉరుకులాడుకుంటా పనిచేస్తుంది ముసలామె. మరి ఏడిపోతుందో ఏమో, ఒక్క మాట చెప్పదు. ఏమన్నా అంటే పొద్దున పోయి కాడ కూర్చొని వచ్చినా అని చెప్తాది. ఇక ఏడా తాగుడికి పైసలు అడుగుతాడో ముసలోడు అని ఆమె భయము. ఇక ఏ విషయం చెప్పాలంటే ఇక ఏం చెయ్యాలి? నాకేమో పొద్దున ఇంకా కాగానే నోరెండుకు పోతుంది, పానం గుంజుతుంటది తాగనీకి జర్రంతా. ఇక ముసలిది ఇప్పిస్తదేమో అంటే ముసలి ఏమో పైసలు ఇయ్యను కూడా ఇయ్యదు, ముసలోడు తాగి లొల్లి లొల్లి చేస్తాడని చెప్పేసి అంటది. ఇక ఏం చేయాలి మల్లమ్మ చెప్పు? తాగిన పానమా ఏ ఊకోదు.
అవును తాత, కానీ నువ్వు మరి రోజు తాగితే ఎట్లనే? రోజు తాగొద్దే, ఓ వారానికి ఒకసారి గట్ల తాగు, మంచిగా ఉంటది. ముసలి కూడా నీకు ఇస్తది. కానీ రోజు తాగుతంటే ఎవరు ఇచ్చేటోళ్ళు పైసలు చెప్పు? మంచిగా ఆరోగ్యం కూడా ఖరాబ్ అవుతది. మళ్ళా కడుపు నిండా మంచిగా వండుకొని తినాలి, పండుకోవాలి. కానీ ఇదేంది తాగుడు, తాగితే పానం ఖరాబ్ అవుతది.
ఊకో మల్లమ్మ, ఏం మాట్లాడుతున్నావు? తాగితే ఏ పానం ఖరాబ్ అవుతుంది, ఇంకా హుషారైతుంది. కానీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? ఇగో ఇప్పుడు చూడు, నేను ఎంత డల్లుగా ఉన్నా, నాకు ఒక సుఖ ఓపి ఎట్లా లేచి చూస్తావు చూస్తావు కానీ ఎట్లా ఉరుకులాడుతున్నావు మరి.
అయినా గీ తాగుడు అలవాట్లు ఉన్న వాళ్ళు ఎన్ని మంచి మాటలు చెప్పినా గట్లనే అంటారే, వినరు. వాళ్ళన్నదే కరెక్ట్ అంటారు. ఇంకా ఏం చెప్తాను తీయి, ఇక నీకెంత చెప్పినా అర్థం కాదని నాకు అర్థం అయిపోయింది.
సరే గాని మళ్ళా బా ఒక విషయం అడిగితే చెప్తావు? ఉన్నది ఉన్నట్టు చెప్పాలిరా ఇక.
ఏ అడిగే తాత, ఎందుకు చెప్పను?
మా ముసలిది నీ దానికి పనికొస్తుందా అమ్మా?
వాయబ్బా, ముసలోడు ముసలిదాని పని గురించి అడుగుతుండు. ఎట్లా చేతి ఇప్పుడు చెప్తే ముసలి ఎంత మొత్తుకుంటుందో. ఇక ఎట్లనైనా సరే చెప్పొద్దు, దాటేయాలి ఈ విషయాన్ని. ఇక ఎట్లా చెప్పాలబ్బా, అబద్ధం చెప్తేనే బాగోదు. కానీ ఏం చేతు, ఇక ముసలి మొత్తుకుంటది, ముసలోడు తాగుడికి అలవాటు అవుతాడు బాగా, ఇప్పుడు పైసలు ఇచ్చిందాక ఊరుకోడని అంటదా ముసలిదేమో. ఇంకా ఎట్లనైనా చేసి అబద్ధం చెప్పాలబ్బా ఇక. ఏ ఊకో తాత, నా దగ్గర పనులు మస్తు గుర్రు. ఇక ముసలిదాన్ని తీసుకొని పోయి ఏడబెట్టుకుంది చెప్పు. ఇక వాళ్ళే మస్తు చేస్తారు పనులు. ఈ ముసలామె గడ కూర్చొని గిడ కూర్చొని ఒక ఇత్తనం వేస్తుంది, ఇంకో ఇత్తనం వేయదు. ఇక ఎందుకు చెప్పు అని నేనే పిలుస్తలేను. గంత ముసలామెకి ఎవరు చెప్తారే పని నువ్వు?
వాయమ్మో మల్లమ్మ, మా ముసలిదాన్ని తక్కువ అంచనా నువ్వు. వాయమ్మో మస్తు పని చేస్తుంది. అమ్మో చూడనీకనే ముసలి గాని అబ్బో దాని పనితనం అయితే మస్తు మస్తు ఉంటది. వయసు పిల్లలు కూడా చేయలేరు, అంత పని చేస్తది.
ఏమో గాని తాత, ఏడుకోబోతున్నట్టు నువ్వు చెప్పకపోతేవి, ఇంతసేపటి నుంచి అడుగుతున్నా.
ఆ ఏం లేదురా, రా చాయ్ తాగుతాంగా హోటల్ కాడికి పోయి అని చెప్పి పోతున్నా.
సరే సరే పో మరి.
అబ్బా మా ముసలిది ఈమె తాన పనికోతుందంటే ఈమె తాన పైసలు ఇప్పించుకుందాం అనుకున్నా, పోతలేదా? అయితే ఇది ఏడిపోతుందబ్బా మరి చెప్పని కూడా చెప్తలేదు ఒక మాట, పొద్దంతా పోతుంది. ఏమైందమ్మా, ఎంతసేపు అవుతుంది నువ్వు వచ్చి, ఇంకా ఇంటికి వస్తలేవు అనేసి వస్తే ఆఫీస్ నుంచి ఇంటికి పోతే నువ్వు కనిపించలేదు. ఇక సరే ఇక అన్న ఉండొచ్చు బస్ స్టాప్ లో అని చెప్పేసి ఈడికి వచ్చినా, ఇంకా రాలేదా? అయితే పొద్దున్నే వెళ్తున్నదే సుజాత, ఇంకా రాకపోవడం ఏంది?
ఏమో బిడ్డ, ఫోన్ చేస్తే కూడా కలవలేదు. ఇంటికనే ఫోన్ చేసి చూసినా. ఇక సరే పట్టు ఏముంది, బస్కి అయితే వేడి తిరిగి చూస్తే అయిపోతుంది కదా. ఫోన్ ఇట్లా స్విచ్ ఆఫ్ ఉందో ఏమో, మస్తు వాన పడ్డది. ఇక ఛార్జింగ్ ఇట్లా పెట్టుకుందో లేదో అని చెప్పేసి ఇంకా నేను బస్ స్టాప్కి వచ్చి నిలబడ్డా. ఈ బస్ ఏమో ఇంకా వస్తలేదు.
సరే గాని నేను కనుక్కున్నా, వాన వచ్చింది కదా బస్సులు వస్తలేవంటే అలా ఇక మన ఊరికి మస్తు గడ నీళ్లు నిండినాయి అంట. ఇక అక్కడ నుంచి అక్కడనే మళ్ళీ పోతున్నాయి బస్సులు. ఇక నాకు తెలిసి ఈ వానలకు ఆమె కూడా ఏం రానట్టుంది. పోదాం పా ఇంటికి. ఇంటికి పోయినాక ఫోన్ చేసి చూద్దాం గానీ వాళ్ళ డాడీకి చేద్దాం కానీ ఫోను.
అర్రే అవును బిడ్డ, నేను చేయకపోతే కదా వాళ్ళ నాన్నకి ఫోను. నేను అనుకుంటే ఇంకా పిల్లకి చేస్తే అయిపోతుంది కదా, వాళ్ళ నాయనకి ఎందుకు అనుకుంటే మర్చిపోయినా. వాళ్ళ నాన్నకి చేసినట్టు అయ్యే.
సరే ఇక నడువు ఇంటికి.
పాప అక్క పిల్లలు అక్క వచ్చి ఇన్ని రోజులు అవుతుంది, జర్రా నిన్నొక్క రోజు ఇక స్వీట్ గురించి మనం ఆ పంచాయతీలోనే ఉన్నాము. అక్క ఇట్లనేమో ఆడికి పోయి రోజు పార్కి ఆడికి ఇడికి పోయి తిరిగి వస్తాను పోయ్యరు, నయమైంది. వాళ్ళు వచ్చేసరికి మనం ఎంత స్వీట్లో ఆపేసినందుకు మంచిది అయింది. అయినా ఇప్పుడు వచ్చి అక్క స్వీట్ ఎక్కడ పోయింది అని అడుగుతుందో ఏమో, సుజాత కూడా లేదు ఎక్కడ పోయిర్రు వీళ్ళు అని అడుగుతుందో ఏమో. చూడు చూడని మీ బావ నిన్నొచ్చి పిల్లలను తోలుకొని పోయిండు, పిల్లలకు జూ పార్క్ ఆడికి తీసుకొని పోయి ఒక రోజు ఇంటికాయ పెట్టుకొని ఇక మళ్ళీ వస్తామని చెప్పిర్రు. నాకు తెలిసి వాళ్ళు కూడా ఇవాళ ఇంటికి వచ్చే ఉంటారు, మనం పోయేసరికి ఉంటుండొచ్చు, ఇంకా దింపేసి పోతున్నాడు మీ బావ.
అవునమ్మా వస్తున్నారు అక్క వాళ్ళు.
అమ్మమ్మ వచ్చింది, అమ్మమ్మ వచ్చింది. ఏంది అమ్మమ్మ, మేము వచ్చేసరికి ఇంటికాడ ఎవరు లేరు, అత్తమ్మ లేదు, స్వీటీ కూడా లేదు, మీరు కూడా లేరు, ఏడిపోయిర్రే? అయ్యో బిడ్డ, ఇంటికి వచ్చేసరికి ఎవరూ లేము కదా బిడ్డ. సరే సరే పట్టు, అమ్మ వచ్చిందా? ఏదమ్మా? ఏంది అమ్మ ఇంటికి వచ్చేసరికి ఎవ్వరు లేరు? మామయ్య మనం ఆడుకుందాం పదా. అవును మా మామ ఇంట్లోకి వెళ్దాం నాడు.
అరే బుజ్జయ్య బంగారాలు, మీరు ఇంట్లోకి వెళ్ళి టీవీ పెట్టుకొని చూడుర్రి, నేను అమ్మ అమ్మమ్మ వస్తాం గాని ఇంట్లోకి, సరేనా?
సరే మామయ్య. ఏమైంది అమ్మ, ఏడుకోయారు చెప్పు అందరూ. ఇక మన స్వీట్ ఏం చేసింది తెలుసా అమ్మ, ఇక మీ తమ్మునికి ఒక్కటే ఎంబడి పడ్డదంట, నన్ను పెళ్లి చేసుకో, నన్ను పెళ్లి చేసుకో, నన్ను పెళ్లి చేసుకో అని. ఇక ఈయనకి ఏం అర్థం కాక నాకు చెప్పిండు, అమ్మ గిట్లా చేస్తుంది నాకు, లేదంటే చచ్చిపోతా అంటుంది పెళ్లి చేసుకోకపోతే, వారం నుంచి నా ఎంబడి తలుగుతుంది, ఏం చేయాలో అర్థమైతలేదు, సుజ్జలు చెప్తేనేమో ఏమో అపార్థం చేసుకుంటుందో ఏమో అని ఒక్కటే బెంగ పెట్టుకొని ఇంకా వచ్చి చెప్పిండు నాకు నిన్న. తెలివంగానే ఇక చూడు గరం గరం అయిపోయినా ఇక దాని మీదకి వాళ్ళ అమ్మ నాయన పిలిపించిన మస్తు అయ్యింది బిడ్డ, ఇక మీరు లేనిదే మంచిది అయింది, పిల్లలు ఉంటే ఇక మంచిగా ఉండదు కదా, మీరు పోయిందే మంచిది అయింది, మా అల్లుడు వచ్చి దొరకవాయి పిల్లల్ని బయట తీసుకుపోతా అని చెప్పి ఇక మంచి పని అయ్యింది. దానికి మాయ రోగమే, అప్పుడు చేసుకోమంటేనేమో చేసుకోకపాయే, ఇప్పుడేందే మళ్ళీ గీనెంబడి పడ్డది, ఏం మనిషి అది? ఆ సుజాతకు తెలిస్తే ఎట్లుంటది ఈ విషయము? పాప మా పిల్ల మంచిగా వచ్చి సంసారం చేసుకుంటుంది, ఎవరింటి మీదకి వచ్చినా ఏమంటలేదు. ఇక ఒక్కొక్కరు అయితే గట్లా మీ ఆడపిల్ల పిల్ల గీడెందుకుంది అనేసి కానులు తీస్తారు. ఆ పిల్ల ఒక్క మాట కూడా అంటలేదు, లోపల ఏముందో మనసులో నాకు తెలియదు కానీ బయటికి అయితే ఒక్క మాట కూడా అనలేదు. అయినా గా స్వీట్కి సిగ్గులేదా గట్లాంటి పనులు చేయనీకే, గట్లాంటి ఆలోచన చేయనీకే?
ఇక పోనీ అక్క, స్వీట్ అన్న దాంట్లో లాభం లేదు, అది ఇక ఇష్టపడ్డది, నా మీద మస్తు ఇష్టం పెట్టుకుంది. ఇక అత్తమ్మ మామని ఇయ్యకపాయి మనం ఏం చేస్తాం చెప్పు. ఇంకా దానికంటూ మనసులో నేను ఉన్నప్పుడు ఇంకా ఎట్లా ఉంటది, నన్ను చూసుకుంటుండేసరికి ఇంకా అట్లనే అయిపోయింది. ఇంకా అందుకే అమ్మకు చెప్తే ఇక అమ్మ వాళ్ళ ఇంటికి తోలిచ్చేటట్టు ప్లాన్ చేసింది. ఇక మస్తు తిట్టింది. తిట్టినాక ఇక అయినా సరే నన్ను చేసుకుంటాను అంటుంది. ఇక అట్లా ఇట్లా చేసి అలా డాడీ వాళ్ళ ఇంటికి తీసుకొని పోయిండు ఆమెని. ఇక ఆడ కూడా మంచిగా ఉంటుందా అంటే సరిగా తింటలేదంట. ఇంకా రెండు మూడు రోజులు పోతే మంచిగానే అవుతుంది పాటు, ఎట్లాగో అమ్మ సంబంధం చూస్తున్నది, ఇక పిల్లగాని చూసి పిల్లకి పెళ్లి చేసేస్తే అయిపోతది అని ఆలోచనలోనే ఉర్రు వాళ్ళు కూడా. ఇంకా అట్లా అయిందంటే కొంచెం స్వీట్ కూడా మారుతది కదా అక్క.
సరే పట్రా, ఏదైతే ఉంది తప్పించుకున్నావు ఏమో, లేదంటే నిజంగానే సస్త సస్తాన్ని భయపెట్టించి నిజంగానే చేసినుంటే పెద్ద తలనొప్పి వచ్చి పడు మనకు. నయమైంది, ఇంటికి పంపించింది మంచిదైంది. ఇట్లాంటి వాళ్ళని ఇంట్లో పెట్టుకుంటే మనకి పరిశాను. అయినా నేను అనుకుంటూనే ఉన్నానే, నాకు అనిపించింది ఇది ఎందుకు ఈడ గిన్ని రోజులు ఉంటుంది, పెళ్ళైనాక కూడా భావం చూసుకుంటే ఎట్లుంది, ముందే ఇష్టపడ్డదాయే, ఆ బావ ఇక భావం చూసుకుంటే ఎట్లుండ బుద్ధి అయిందా ఇది అనేసి నేను అనుకుంటూనే ఉన్నా. ఇక ఏదో చిచ్చు పెట్టడానికైనా వచ్చిందేమో అనిపించింది. కానీ చూద్దాం పట్టు, ఇంక ఎట్లా రెండు మూడు రోజులు ఉంటా కదా, చూసినాక మాట్లాడదాం తీ అని అనుకున్నా నేను. సరే పారా ఇంట్లోకి పోదాము, పిల్లలు కొట్లాడతారు, నేను ఆ చిన్నలు పెట్టుకుంటా నేను ఈ బొమ్మలు పెట్టుకుంటా అని కొట్లాడతారు, నువ్వేమో మంచిగా టీవీ పెట్టుకొని చూడిపోరు బిడ్డ అని చెప్పినావు, ఎక్కడెక్కడ చేస్తారో ఏమో కొట్లాడతారు, పా ఇంట్లో పోదాం పారిగా. లేదు బిడ్డ, మనము అట్లా మార్కెట్కి పోతాం పా, ఇంట్లో చికెన్ గిట్లా పట్టుకోతాము, పిల్లలు తింటారు, ఇక తమ్ముడు డ్యూటీకి పోతాడు, మళ్ళా ఇక ఇంట్లోకి వెళ్ళిపోదాము, పిల్లలు ఎట్లా అట్లా కూర్చొని టీవీ చూస్తారు కానీ నడు పోయేసి వద్దాం పా మరి.
సరే అమ్మా, మరి నేను పోతా.
అమ్మ గానితో లేడుంటారు ఇప్పుడు, గిడి ఇంటి పక్కన లేనట్టు కదా, కాల్ చేసిన ఈ నుంచి వాళ్ళు. అవును బిడ్డ కాల్ చేసిర్రు, చాలా రోజులు అవుతుంది, వాళ్ళు అక్కడ ఉంటున్నారు, అదే గవ్వల ఇంటి కాడ వాళ్ళ ఇంటి పక్కన గా లైన్లోనే ఇల్లు కొనుక్కున్నారు, ఇక ఆడనే ఉంటారు వాళ్ళు. అవునే అబ్బా, గా పిల్లది ముచ్చటేందో పంచాదేందో తేలిందంట నా మరి, మళ్ళా మేము విషయం చెప్పకపోయే. అవునే అబ్బా, ఎక్కడ చెప్పకపోయే, పిల్ల ఆగమాగం ఉరికే మరి. ఇక ఇంటికి వచ్చినాక చెప్తదేమో అనుకున్నా గానీ ఇంకా ఇంటికి కూడా రాలేదు, మరి ఏమైందో ఏమో. నాకు తెలిసి ఆ పిల్ల ఏం వదిలేటట్టు లేదే ఆ పిల్లగాన్ని. చూడు ముందు ముందు ఇక ఏదో ఒకటి చేసుకుంటారు వాళ్ళు. నాకైతే ఇక రెండో పెళ్ళని చేసుకోవచ్చు, లేదంటే ఇంకేమైనా చేయొచ్చు అని అనిపిస్తుంది. అయినా ఆ పిల్ల అన్ని రోజుల నుంచి ఇంట్లో ఇక ఏం కాకుండానే ఉంటాది. ఇంకా పిల్లగాడి ముందే మనసు పడ్డ పిల్ల, ఏమో మనకేం తెలుసు లోపల లోపల ఏం జరిగిందో. అంతే అంటావా అని అబ్బా, ఏమోని ఎవరు నమ్మేటట్లేదు ఇలా రేపు. ఇక గా పిల్ల ముందే మంచిగా ఉంటది, బక్క సన్నగా చీర కడితే భలే ముద్దుగా ఉంటది ఆ పిల్ల. ఇక మనవాడు ఎట్లాగో ఇష్టపడ్డాడు ఆ పిల్లని, ఏమో మనకేం తెలుసు లోపల లోపల ఏం జరిగిందో మరి. ఇక ఉండే ఉంటది మరి, కానీ బయట పెడతారు అన్ని. అందుకేనేమో ఆ పిల్ల పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని తగులుతుందేమో బావకి, మనకేం తెలుసు అబ్బా చెప్పు.
దశ ఈ ముసలి దాంట్లోకి ఏం పని లేదు, ఏమేమో మాట్లాడుకుంటున్నాయి చూడు. ఇక ఆ ఇంటి ముచ్చట్లు ఈ ఇంటి ముచ్చట్లే సరిపోతాయి దీంట్లకు. ఇక ఆలోళ్ళు ఈ లొల్లే మాట్లాడడమే సరిపోతుంది. నా పిల్లానికైతే ఎప్పుడు ఏదో ఒకటి ఉండాలి, ఏదో ఒకటి గులుక్కుంటూనే కూర్చుంటది. అవసరమా మళ్ళా మొల ఇంటి గురించి? ఆ కీడు అదచ్చకట్ట మీద కూర్చొని ముచ్చట పెడుతుర్రు. ఇక వాళ్ళ ఇంటి ఏమనుకుంటారు?
ఏ ఊక ముసలోడా నువ్వేంది నీళ్ళు లేదో నువ్వు రాదు, ఆ నేను ఇక్కడ ఏదో మాట్లాడుకుంటున్నా, నీ శుభాన్ని ఇక్కడనే వేసినావు.
ఇక గంతేనే గా ఆడోళ్ళ ముచ్చట్లు గట్లనే ఉంటవి. ఇలా కొత్తనా ఏంది మనకు, ఎప్పటి నుంచో చూస్తున్నాము. ఇక ఆకలి గంతే, గా ఇంటి సంసారం గీ ఇంటి సంసారం అన్ని వాళ్ళకి కావాలి. వాళ్ళ వాళ్ళు చూసుకోరు, పక్కింటోళ్ళ మీద ఎక్కువ ఉంటది వాళ్ళకు.
ఏందయ్యా నిన్నెవరన్నా అడిగిర్రా? మీ ఇద్దరు మీ ముచ్చట్లు మీరు పెట్టుకోక మా దాంట్లో ఎందుకు వస్తుర్రు? ఆ ఏదో కొద్దిసేపు ప్రశాంతంగా ఇక్కడ కూర్చుందాం అని చెప్పేసి వస్తే నీదేందయ్యా? ఆ మీ ముచ్చట ఏదో మీరు పెట్టుకోరు, ఆట ఆడుకుంటారు కదా ఆడుకోరు రచ్చకట్ట మీద మంచిగా, మా ముచ్చట్లు ఏదో మేము పెట్టుకుంటాం, మీకేం బాధ అవుతుంది చెప్పు.
ఇక చూసినవా బుచ్చయ్య, నీ పిల్లం నిన్ను అనబట్టే నా పిల్లం నన్ను అనబట్టే ఇంకా గల ముచ్చట్లల్లో మనం పోతే మనకు చిత్తడి చిత్తడి చేస్తారు. ఇక సప్పుడు కాకుండా మన ముచ్చటేదో మనం మాట్లాడుకోవాలి. ఇక వాళ్ళ ఇష్టం ఏమన్నా చేసుకొని వదిలేసేద్దాం మనం. గంతేగా వీళ్ళకి ఎప్పుడు పక్కింటి ముచ్చట్ల మీదనే కాన్సన్ట్రేషన్ ఉంటది. ఇంకా ఎప్పుడు వస్తుందో ఏమో తెలివి. వాళ్ళ ఇల్లు చక్క పెట్టుకోరు, పక్కింటోళ్ళ మీద పడి ఏడుస్తారు.
అయితే అవ్వా ఓసారి ఆ పిల్లలందరూ కలిసి సినిమా పోయిర్రే. ఇక జర గప్పటి గప్పటి నుంచి స్టార్ట్ అయింది ఇంట్లో లొల్లులు. ఇక పిల్ల సుజాత కోడలామె కింద పడిపోవడము, ఇంకా ఆ పిల్ల ఏదో ఆలోచనలో పడడము, ఇదంతా చూస్తుంటే మరి ఏదో అయినట్టుంది ఇద్దరి మధ్యలో. ఏమో మరి అందుకని ఆ పిల్ల పెళ్లి చేసుకో బావా పెళ్లి చేసుకో బావా లేదంటే చచ్చిపోతా అని మాట్లాడుతుందేమో, నాకైతే గట్లనే అనిపించింది. ఇక అయ్యో సుజాత ఇంటికాడ లేదా, ఏడికి పోయినట్టుంది, ఇప్పుడు వస్తుంది. బాగున్నావా సుజాత? కలిస్తేనే లేము, ఒక్కూర్లోనే ఉంటామన్నట్టే గాని ఒక్కసారి కూడా కలవము మాట్లాడుకోమేందే. అవునే కరెక్టే గాని నేను అమ్మోళ్ళ ఇంటికి పోయినుంటే నువ్వు ఇప్పుడే వస్తున్నా. అవును గాని నీకు ఒక విషయం తెలుసానే? ఏమైంది ఏంటి చెప్పు. ఫస్ట్ నువ్వు ఊరికి ఎందుకు పోయినావు ముచ్చట చెప్పు నాకు. ఏమోనే ఉన్నట్టుండి మా అత్తమ్మ ఇక ఊరుకో మీ అమ్మోళ్ళని చూసిరాపో అని చెప్పింది. ఇంక అట్లా అని చెప్పేసి పోయినా చాలా రోజులు అవుతుంది కదా పెళ్ళి అయిందంటే, ఎప్పుడో ఒక్కసారి పోయి వస్తున్నా. ఇంకా సరే పోయి చూసి వచ్చినట్టు ఉంటది. మా అవ్వళ్ళు కూడా వచ్చి చూసిపోయారు కానీ మా అమ్మమ్మ నాయన రాకపోయే, ఇంకా వాళ్ళు పనిలో బిజీగా ఉంటారు కదా నువ్వే పోయిరా అమ్మ అని చెప్పింది. అందుకే పోయినా, ఇంకా ఎలానో వస్తున్నా, మొన్న పోయినా ఇలా వచ్చినా అంతే. ఒసే పిచ్చిదానా, నీకు విషయం తెలియదే, మీ అత్త నేను ఎందుకు పంపించిందో నాకు తెలుసు. ఇగో గిడ కూర్చున్న ముసలోళ్ళందరూ గాముచ్చట గురించే మాట్లాడుకుంటుర్రు, ఊరంతా టామ్ టామ్ అయిపోయింది, గుసగుసలాడుకుంటుర్రు మీ ఇంటి విషయం గురించే. మా అబ్బా ఏమైందే, మా ఇంటి విషయాలు ఎందుకు మాట్లాడుకుంటుర్రు? మా ఇంట్లో అంత మంచిగానే ఉంది కదా, ఏం మాట్లాడుకుంటారు మా ఇంటి గురించి? ఏ ఏం లేదు, గా స్వీటీ స్వీట్ వాళ్ళ అమ్మ నాయన వచ్చి కొట్టుకుంటా పిల్లని తీసుకొని పోయిర్రు, మరి ఎందుకు తీసుకుపోయిర్రో ఇక నీకు తెలియలేదా అయితే? అయ్యో అట్లనా, ఎందుకో ఎందుకు కొట్టుకుంటా తీసుకుపోయారు గట్లా? ఓ పిచ్చిదానా, నీకు అసలు విషయం అసలే తెలియదు అయితే. ఇక నీ మొగుడు ఎట్లా ఏం చెప్పలేదా? మీ అత్త ఇట్లా ఒక విషయం కూడా చెప్పలేదా ఫోన్ చేసి నీకు? ఇగో స్వీటీ మీ ఆయన అడిగిందంట పెళ్లి చేసుకో అని, అదే గా విషయం గురించి ఊరంతా టామ్ టామ్ అయ్యింది. ఇక ఎవరు విన్నారో ఏమో గాని అందరూ గుసగుసలాడుతుర్రు. గా విషయం నా చెవుల పడ్డది. అదే ఇక్కడ పోతుంటే నువ్వు కనిపించినవు, నీకు అన్ని తెలిసే ఉంటాయిలే ఇంట్లోనే ఉంటావు కదా అనుకున్నా, నీకు తెలియదా అయితే?
అయితే స్వీటీ నీ మొగని పెళ్లి చేసుకో అని అడిగిందంట. ఇంకా అట్లా అడిగేసరికి నీ మొగడు నేను ఎందుకు చేసుకుంటా చేసుకోను అన్నట్టుగా ఉన్నాడంట. అట్లంటే లేదు బావా నువ్వు నన్ను చేసుకోకపోతే చచ్చిపోతా అని బెదిరించిందంట. ఇక ఆ విషయం అంతా మీ అత్తకి చెప్పిండు మీ మొగడు. చెప్పంగానే ఇక మీ అత్తకి కోపం వచ్చి ఇక వాళ్ళ అమ్మ నాన్న పిలిపించి పెద్ద లొల్లి పెట్టుకొని ఇక పిల్ల నా ఇంటికి ఎలగొట్టింది. దొంగ మొహంది, నా నా కాపురానికి ఎసురు పెట్టనీకే చూసిన అది. అమ్మో ఎంత తక్కువలాడిది చూడు, నేను అస్సలు అనుకోలేదే అది అట్లాంటి పిల్ల అని చెప్పి. అప్పటికైనా నాకు డౌట్ వస్తూనే ఉంది, ఊరికే నా మొగన్ చుట్టూ తిరుగుతుంది ఏంది ఇది అనుకున్నా. కానీ ఈయననే చిన్నప్పటి నుంచి నాతో పాటే ఉన్నది, ఈ ఇంట్లోనే పెరిగింది అని చెప్పిండు. గట్లని చెప్పి నేను అనుకున్నా. కానీ గింత ఎవరైనా నడిపించిన ఇది మా ఇంట్లో ఉండి. మరి నేను ఒక మాట నాకు చెప్పాలి కదా నన్ను పంపించేటప్పుడు, ఒక్క మాట కూడా చెప్పలేదు. నాకు ఎట్లా అనిపిస్తుందిగా? ఏమో మరి నీ మొగడు నీ దగ్గర ఎందుకు దాచిపెట్టిండో ఏమో. నేను పోయేటప్పుడు ఒక మాట అయితే అన్నాడు, వచ్చినాక నీకు అన్ని చెప్తా పోవే అనేసి అన్నాడు. మరి ఈ విషయం గురించే ఉండొచ్చే. సరే గాని ఇంటికి పోయినాక ఏ విషయం తెలియనట్టే ఉండు చూడు. నీ మొగుడు కూడా మంచిగా చెప్తాడా లేదా, ఆయన గుణం ఏందో నీకు అర్థమైపోతది. చెప్తేనేమో మంచోడే, చెప్పకపోతేనేమో ఇంకేదో దాచి పెడుతుండు అని అర్థమైతది. చూసి జాగ్రత్తగా ఉండు, నేను చెప్పినట్టు ఎక్కడ బయట వడకు, సరేనా? సరేనే మరి, thank you so much, మంచిగా చెప్పినావు నాకు ఒక మాట ముందే. ఇక చూస్తా మా అత్త మా అమ్మ మొగడికి ఇట్లా చెప్తాడా లేదా చూస్తా నేను కూడా ఇంటికి పోయినాక. సరేనే ఊళ్ళో పోతా మరి, ఇక నేను పనుంది. సుజాత చూసి ఇంటికాడ జాగ్రత్తగా ఉండు. ఎందుకే అట్లా చెప్తున్నావు? ఇగో మీ ఆడపిల్ల కూడా వచ్చింది కదా, జరా కొంట పిల్లలు, ఆ పిల్లలు ఇద్దరు మస్తు కొంట పనులు చేస్తారు. ఆ పిల్లల్ని ఏమన్నా అంటే మీ ఆడపిల్ల ఒక పెద్ద జవడమే చేస్తది అమ్మ, అందుకే చూసి జాగ్రత్తగా ఉండు. సరే మరి పోతా నేను ఇక. ఇంట్లో గిన్ని విషయాలు జరిగితే ఒక్కసారి కూడా నాకు ఫోన్ చేసి ఒక్క విషయం కూడా చెప్పలేదు. చెప్తా ఇంటికి పోయినాక ఈయన సంగతి ఏందో తెలుసుకుంటా నేను. ఓ అవ్వ చూడే, ఇగో మల్లవ్వ వాళ్ళ కోడలు పోతుంది ఆడంగా. సుజాత చూడు ఒకసారి, ఎవరు గా పిల్లనేనా? బాగానే ఉన్నట్టుంది కానీ ముఖం కనిపిస్తలేదు కదరా. సరే పటు, ఎట్లయినా కూలి పైసల కోసం వాళ్ళ ఇంటికి పోతాం కదా, అప్పుడు కనిపిస్తుంది చూద్దాం గాని పటు. ఏదో ఆలోచించుకుంటా పోతున్నట్టుంది పిల్ల మెల్ల నడుచుకుంటా. ఏమో వాళ్ళ అమ్మల ఇంటికి పోయినట్టుంది, ఇప్పుడే వస్తున్నట్టుంది ఇంటికి. ఏదో పరధ్యానంలో పోతుంది సుజాత. ఓ సుజాత, సుజాత ఏమైందబ్బా? పిల్ల పిలిస్తే కూడా పడతలేదా, అట్లే పోతుంది. ఏమో పట్టు ఏమైందో ఏమో ఆ పిల్లకి. ఏంది అవ్వలందరూ కూడా కూర్చొని ఏం ముచ్చట పెడుతుర్రు గింతగానము? ఓ అవ్వ చెప్పేవి అది లొల్లి పెట్టుకోగల మల్లమ్మ. ఇషి గవని ఎత్తా అంటా నువ్వు బాగున్నావు, ఏదో ఉట్టే కూర్చున్నాం టైం పాస్ అని చెప్తా గాని. ఏ ఏం లేదు మల్లవ్వ, పొద్దు పోతలేదు ఎలా అందుకని చెప్పేసి సేపు ఇక్కడ కూర్చున్నామని వచ్చినాము. ఇక ముచ్చట పెట్టుకుంటా కూర్చున్నాం, ఏం వండినావు, ఏం తొక్కు చేసినావు, ఏం పువ్వు వండినావు అనేసి ఏం మాట్లాడుకుంటా కూర్చున్నాము అంతే. ఓ అమ్మ ఏదో మాట్లాడుకుంటా కూర్చుర్రు వాళ్ళు, మనం రాగానే సపడ కాకుండా వేరే విషయం మాట్లాడుతుర్రు. నీకు అర్థమైందో లేదో. అంతే అంటావా బిడ్డ? అవే నాకైతే అదే అనిపిస్తుంది. నీ కోడలికి ఇప్పుడే వస్తున్నట్టుంది, ఏదో ఊరిపోయినట్టుంది.
ఆ గట్ నుంచి పోయింది, మీకు ఇక్కడ నుంచి వచ్చిర్రు గంతే. అయ్యో మా కోడలు వచ్చిన అది ఏమో మాకు కనిపించకపోయా కదా మరి. ఫోన్ పటే ఇంటికే కదా పోతది, మనం కూడా ఇంటికే కదా పోయేది ఇప్పుడు. ఫోన్ పటు. ఓ అవ్వా మంచిగా కూసురు గాని మా కోడలికి ఏమన్నా ఇంటి విషయాలు చెప్పారు, ఇంట్లో ఏమేమి జరిగిందో మీకు జర అంతా తెలిసే ఉంటది కదా ఏమైందో. ఆ ఇక చూసి మా కోడలు ఆమెకు చెవుల గిట్ల వేసారు, మళ్ళా ఆ పిల్ల గాయ గాయ చేయగల. ఇషి గవన్నీ ఎందుకు చెప్తాం రా మేము, కానీ పిల్ల ఏందో పిలుస్తుంటే కూడా వలకకుంటేనే వాయే, ఏదో ఆలోచించుకుంటా మెల్లగా నడుచుకుంటా పోతుంది. మరి ఏమైనా తెలిసిందో ఏమో, మేమైతే ఏం చెప్పలేదు అవ్వ. సరే గాని మళ్ళవ్వా తల్లి పిల్లలు ఎడుకోబోతున్నట్టురు. ఏ ఏం లేదే అవ్వ, పిల్లలు వచ్చిర్రు, ఇంత చికెన్ ఇంత మటన్ ఇట్లా పట్టుకోతామని పోతున్నాము. ఇక ఇంట్లో ఉండి ఏం చేస్తుంది, నా బిడ్డను కూడా జర అట్లా తోలుకొని పోయి ఏమైనా కొనుక్కుంటదేమో, షాపింగ్ ఇట్లా చేస్తుందేమో అని పట్టుకుపోతున్నా. అవును గాని మళ్ళవ్వా ఇన్ని రోజులకు బాగా గుర్తొచ్చింది నీ బిడ్డకు తల్లిగారిల్లు. ఏ అవ్వ ఊకోవే, నా పిల్లలు బడిపోతారు, వాళ్ళని బడికి పంపించి నేను సేను కాడ పని చూసుకొని మాకు అదే మస్తు మస్తు అవుతుంది. ఇంకెప్పుడు వస్తానే చెప్పు, ఇప్పుడు అంటే పిల్లకి హాలిడేస్ ఉన్నాయి అనేసి వచ్చిన అయిపోయి ఇక స్కూల్స్ జరా ఓపెన్ అయిపోతాయి బళ్ళు, ఇక రేపు ఎల్లుండి అయితే ఇంకా స్టార్ట్ అయిపోతుంది, ఇక పిల్లలు ఎవరు రారు కదా అని చెప్పేసి మళ్ళీ ఇక రెండు రోజులు ఉండిపోదాం అన్నట్టుగా వచ్చినాం మేము. అవును పటు, ఎవరింటి కాడ ఆలుంటేనే మంచిగా ఉంటది, ఊకే పిల్లలు వేసుకొని ఏం తిరుగుతారు కానీ మంచిగానే అలవాటు చేసిన పిల్లలకి. కొందరు పిల్లలు అయితే అమ్మమ్మ గారి ఇంటికి వస్తే పోనే పోరు, అమ్మమ్మ దానే ఉంటా నేను అని మారం చేస్తారు. మీ పిల్లలు గట్ల ఏం చేయరు పటు, మంచిగానే ఉంటారు. ఏ ఊకోవే అవ్వా, ఏమనుకుంటున్నా, నా పిల్లలు ఎప్పుడో ఒక్కసారి వచ్చినా గానీ మా అమ్మ చుట్టూ కూడా గట్లనే తిరుగుతారు, మా అయ్య చుట్టూ కూడా గట్లనే తిరుగుతారు. ఇక పోయేటప్పుడు ఎంత లొల్లి లొల్లి చేస్తారో ఏమో, ఎంత సుఖాలు చూపిస్తారో ఏమో నాకు, మా అమ్మకి మా నాయనకి. అయ్యో గంతే నా బిడ్డ, నీకు అదే పరిశానా అయితే.
ఓ బుచ్చవ్వ చూసినావా, ఇప్పటిదాకా గాలింటి విషయాలే గుసగుసలాడిన ఈ ముసలివి ఇప్పుడు వాళ్ళు రాగంగానే ఇక వేరే ముచ్చట ఎల్లబెట్టి ఎట్లా మాట్లాడతారు చూసినావా? వాయమ్మో, వీళ్ళ దగ్గర నేర్చుకోవాలి ఏదన్నా మాట్లాడాలంటే. అప్పటికప్పుడే మాటలు ఎట్లా మాలిస్తారు చూడు ఈ ఆడోళ్ళు. ఆ ఆడోళ్ళకి వచ్చే మాటలు మనకు వస్తే బాగానే ఉండే. అమ్మో వాళ్ళు ఆరితేరు ఉంటారు, ముసలోళ్ళు తక్కువోళ్ళు గారు. ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు వింటారు, ఇక మంచిగా హుషారు మీద ఉంటారు.
వా అవ్వా, నాకు తెలిసి ఆ పిల్లకి విషయం తెలిసింది, ఇంటికి పోయి ఏమో తోటి కొట్లాడుతుందో ఏమోనే. అవ్వే అవ్వా ఉండొచ్చు, పిల్లకి విషయం తెలిసినట్టుంది, ఏదో బాధతోటే పోయింది ఇంటికి, మరి ఎంత కొట్లాడుతుందో ఏమో చూడాలి. ఏంది మేము గీన్న నిలబడ్డాము, మీది మీరు మాట్లాడుకుంటుర్రు. సరే పట్టు, మేము ముచ్చట్లేవో మీకేవో. అమ్మ ముసలోళ్ళు జోళ్ళకు జొల్లుగా ఆడుచుకుంటా కూసురు రచ్చకట్ట మీద. సరే పా అమ్మ పోదాం మనము, పనుంది. సరే అవ్వ పోతాం మేమిగా, కూసోరి మీకేం పని ఉంది ఇక, ఇంట్లో అన్ని పనులు చేసుకుని వచ్చినట్టుర్రు, మంచిగా కూర్చొని ముచ్చట్లు పెడతారు ముసలోళ్ళు.